మధ్యాహ్నం 12 గంటలకు మీ ఈటీవీలో.
ఆహా, సూపర్! ఇంకా తింటే ఎంత బాగుంటుందో. ఇప్పుడు ఎంత smell. Hi hi, welcome to my YouTube channel.
అమ్మా Madhavi, తల పగిలిపోతుంది, ఒక కప్పు స్ట్రాంగ్ coffee ఇస్తావా?
ఈరోజు మనం egg tomato చేసేద్దాం. ఫస్ట్ 1 స్పూన్ ఆయిల్ తీసుకుందాం.
మాధవి, అమ్మా మాధవి, మాధవి, నేను పిలుస్తున్నా పలకుండా వెళ్ళిపోతుంది ఏంటి? అబ్బా,
ఇంకా 1 స్పూన్, 2 స్పూన్స్ ఆయిల్
చెప్
మాధవిని పిలుస్తున్నా తను వినిపించుకోకుండా వెళ్ళిపోతుంది.
వేసుకున్న తర్వాత ఎగ్స్ లో సాల్ట్ వేసి ఉడకబెట్టుకుందాం.
ఏం చేస్తాం మామయ్య?
దీనికోసం మనకైతే ఆనియన్ సన్నగా కోసుకోవాలి, టమాటాస్ సన్నగా కోసుకోవాలి, పచ్చిమిర్చి కూడా సన్న కట్ చేసుకొని ఉంచుకోవాలి.
చక్రం ఇదిగో స్ట్రాంగ్ కాఫీ. అత్త
ఇప్పుడైతే మనం పచ్చిమిర్చి వేసేద్దాం. పచ్చిమిర్చి వేస్తే వేసేసాం మనం.
మీరు హెడేక్తో బాధపడుతుంటే నాకు తెగ వరిగా అనిపించింది.
ఒకసారి తిప్పుకుందాం కాసేపు, ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుందాం.
నేను చూస్తున్నానమ్మా.
అదే విషయం.
మిర్చి మగ్గిన తర్వాత మనం ఆనియన్స్ వేసుకుందాం. మొత్తం అంతా ఒకసారి కలుపుకుందాం.
అమ్మకు అస్సలు బుద్ధి లేదు.
మనం
తను బాగుపడడం మానేసి ఎదుటి వాళ్ళని కూడా అమ్మగారు, ఇలా అంటూ నన్ను తప్పుగా అనుకోకండి.
ఆనియన్స్ మగ్గే వరకు మనం ఉడికించుకుందాం.
తాగుడు అలవాటైతే ఏ మనిషి అయినా తప్పు.
ఓకే, ఆనియన్స్ అయితే ఇప్పుడు మగ్గిపోయినా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం 1 స్పూన్.
మళ్ళీ అది కాదే, ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరిగితేనే అందం.
పక్కన పెట్టుకొని ఒకసారి తిప్పేసుకుందాం.
ఏ క్లాస్ నువ్వు?
నేను థర్డ్ క్లాస్.
కేవలం
నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
రక్షిత,
భాష
ఉమాశ్రీ, నిహారిక, మదీహా, చేతన్ దీక్షిత, భాను రక్షిత.
కిరణ్ గారి మాటల మీద చిన్న సర్వే చేస్తే 80% మంది కిరణ్ వాయిస్ కన్నా విశ్వ గారి మిమిక్సే బాగున్నాయని చెప్పారు.
వీళ్ళలో బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
రక్షిత.
బొమ్మరిల్లు రాత్రి 7 గంటలకు మీ ఈటీవీలో.
ఎగ్స్ ఉడికేసినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా వేపుకుందాం. ఓకే, ఇప్పుడు ఆనియన్స్ అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయింది. టమాటోస్ వేసేసుకుందాం. మొత్తం ఒకసారి కలిపేద్దాం. మనమైతే ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు అయితే వేసేసుకుందాం. ఫస్ట్ అయితే మనం ఉప్పు 1 స్పూన్ తీసేసుకుందాం. కారం, పసుపు వేసేసుకుందాం. పసుపు కారం ఒక 2 స్పూన్స్ అయితే వేసేసుకుందాం. మనం ఇప్పుడు పసుపు వేసేసుకుందాం. కదా, పొడి కూడా వేసేసుకుందాం.
మీకు అందిస్తున్న వారు Soundarya shopping mall, textiles and jewellery. Me partner ABP gold company, powered by Triplex matic liquid, దేశం మెచ్చే తెలుపు మరియు PK hair and skin clinic.
అయిపోయింది ధనియాల పొడి.
అందరికీ నమస్కారం. నేను మీ సంధ్య. జూన్ 30 నుంచి మీ సంధ్యారాగం సీరియల్ మధ్యాహ్నం 12 గంటల
మళ్ళీ ఒకసారి అన్నీ కలిపి మిక్స్ చేసుకుందాం. My brother is first class.
ఏమీ చెప్పదు, A సంబంధాన్ని ఒప్పుకోదు.
What is your class teacher name?
My class teacher name is Kavya.
పని పాట లేని ఆకాశ రామారాల వల్ల వచ్చిన సంబంధాలు కూడా చెడగొడుతున్నాయి.
మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ క్యాప్ పెట్టేసుకుందాం.
నువ్వే ఏ రోజు ఒకసారి నువ్వే ఆలోచించు. నేను తాగను. పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు కనీసం.
మూత పెట్టి ఉడికించుకుందాం.
ఇబ్బంది పెడతాయి కానీ నాకు తన మీద ఏ కోపం లేదు.
ఇప్పుడు మన 10 మినిట్స్ అయితే అయిపోయింది. క్యాప్ తీసేసి ఒకసారి తిప్పేసుకుందాం. చూసారు కదా, మొత్తం అంతా మగ్గిపోయినాయి.
మీ అక్క చెల్లెళ్ళ మధ్య ఏ ఫోటో వేసుకోవాలో చెప్పు.
ఇప్పుడు మన ఎగ్స్ కూడా ఒక 5 మినిట్స్ ఉడికించుకుందాం.
నువ్వు మర్చిపోయినా నేను గుర్తు పెట్టుకుని ఇస్తాను.
ఒక 5 మినిట్స్ తర్వాత tomato అంతా మగ్గిపోయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసుకుందాం.
చాలా బాగా వస్తుందంట. Thank you అండి. ఏంటండి ఆ సౌండ్? కాకపోతే
మొత్తం అంతా ఒకసారి కలిపేద్దాం.
30 కాదు, 300.
మూత పెట్టేసేద్దాం.
సారీ అండి, నేను మీతో మాట్లాడుతున్నాను. మీరేదో బిజీ.
ఫైనల్గా మనం అయితే కొత్తిమీర అయితే యాడ్ చేద్దాం. ఈ ఏంటి tomato వేసిండు, అందులో నేను కూడా
పల్లవి, ప్లీజ్ కంట్రోల్
మీకు తెలియదు కిరణ్ గారు, మీ అభిమానిగా మిమ్మల్ని తప్పుకోను.
మింగేసా.
నాకు ఎప్పుడూ మీ రోడ్డే గొప్ప.
ఒకసారి అయితే కలిపేసుకుందాం.
సార్, మీరు కిరణ్ గారి పాటని ఉషా లిరిక్స్ ని ఎక్కడ సర్వే చేయించారు? ఎవరితో చేయించారు?
2 మినిట్స్ ఉడికించేసుకుందాం.
నేను ఓకే రవి గారు, ఆ అమ్మాయి ఎందుకు సంబంధాలు వెంటనే కాదు, పబ్లిక్ ఒపీనియన్ కూడా తీసుకోవాలి.
ఇప్పుడు మనం పొట్టు తీసేద్దాం.
అంతే. వస్తాను గారు. పరిస్థితుల్లోనూ ఆపను.
ఫుల్ క్రాకర్స్.
ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా అమ్మ ముందుండి సరిగ్గా తీరుతుంది, అందులో డౌటే లేదు.
మన కిచెన్ మొత్తం ఇలా ఉంటుంది. ఇక్కడేమో మన హీటర్ ఉంటుంది.
ఓకే, ఇక్కడ వచ్చేసి పాప వాయిస్ అయితే కట్ అయిందండి.
ఎలా
ఎగ్స్ అన్నీ ఉడికేసిన తర్వాత వాటిని తీసేసుకొని పొట్టంతా తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత చాక్తో కానీ స్పూన్తో కానీ చిన్నగా ఘాట్స్ చేసుకుంటూ, అంటే చిన్నగా లైట్గా ఘాట్లు పెట్టుకొని కర్రీలో వేసుకున్నాము అంటే కర్రీ అంతా కూడా ఎగ్స్కి పట్టేసి టేస్ట్ చాలా బాగుంటుంది.
ఎలా?
సో అలా అయితే చేసాము.
అయితే మనం మూత తీసేసి మన వేడి వేడి టమాటా egg అయితే రెడీ అయిపోయింది.
మధ్యాహ్నం 12 గంటలకు మీ ఈటీవీలో.
ఆహా, సూపర్! ఇంకా తింటే ఎంత బాగుంటుందో, ఇప్పుడు ఎంత స్మెల్ వస్తుంది.
పాడింది మీరు కాబట్టి నా లిరిక్స్ వరకు తెలిసింది.
బాయ్ బాయ్.
మీరు పాడితే హిట్ అవుతుందని మ్యూజిక్ ఈర్ష్య పడుతున్న వాళ్ళు నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారు.
కర్రీ అయితే కూడా ఎగ్స్కి మంచిగా పట్టేసింది.
మా అన్నయ్య తక్కువ మాట్లాడలేదు, మీ పదాలు బాగున్నాయని చెప్తారు.
మొత్తం అంతా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందాం.
అది సంతోషించాల్సిన విషయమే కదా.
సంతోషం కాదు,
వేడి వేడిగా గుమగుమలాడే tomato egg curry రెడీ అయిపోయింది.
రైతులను మాటలు అంటుంటే పల్లవి కరెక్ట్గా సమాధానం చెప్తుంది. మీరు కూడా అలానే వ్యతిరేకించుంటే
చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది. వేడి వేడి అన్నంలో అయితే సూపర్గా ఉంటుంది.
నీకు చాలా స్వార్థం ఉషా.
ఇందులో
Okay, bye, good night.
లేకపోతే ఏంటి, నన్ను తక్కువ చేసినందుకు నీకు అవమానం జరిగినట్టు నువ్వు ఫీల్ అవుతున్నావు.
మనమైతే రోజు ఒక వంటకం, రోజుకొక వంటకం అయితే చేసేద్దాం.
నిన్ను పొగిడినందుకు మాత్రం.
సంజయ్, సిటీలో ఉన్న బెస్ట్ ఈవెంట్ ఆర్గనైజర్స్తో మాట్లాడు.
మా అమ్మని తిట్టండి, లైక్ బాయ్.
ఎవరు ఆర్గనైజ్
ఇట్లా
మాట్లాడండి డాక్టర్, ఏదో ఒక సమాధానం చెప్పండి.
తింటావారా?
ఇలా సైలెంట్గా ఉంటే మాకేం అర్థమవుతుంది?
కాదు
కాలుతుంది. సూపర్ సూపర్.
చాలు ఎంగలే, చాలు చాలు, ఉడికేసింది. స్టవ్ ఆఫ్ చేయి.
మొత్తం ఆఫ్ చేసా.
ఆదిలోకి నిన్ను కూడా మసిపూసి మారేడుకాయ చేస్తుంది.
మళ్ళీ ఆ పేపర్స్ మన చేతికి రావాలంటే ఎలా మధు?
మీ అమ్మంతట మీ అమ్మే ఆ పేపర్స్ని వాడికిచ్చేలా నేను చేస్తాను.